హలో అండి, నమస్తే. శారీస్ ఫొటోస్ ఎలా తీస్తారు మీషోలో అప్లోడ్ చేసేటప్పుడు అని అడుగుతున్నారు. నేను ఎలాగో శారీస్ని ఫొటోస్ తీసుకుంటున్నాను మీషోలో అప్లోడ్ చేయడానికి. నేను 3 అకౌంట్స్ ఉన్నాయి అని చెప్పేదాన్ని కదండి. ఒక అకౌంట్ అయితే ఎన్రాల్మెంట్ ఐడితో తీసుకున్న అకౌంట్ అయితే ఇప్పుడు నాకు అందులో ఆర్డర్ రావట్లేదు అని చెప్పేసి నేను ఇంకొక అకౌంట్ క్రియేట్ చేసుకున్నాను. ఇది కొత్త అకౌంట్ అన్నమాట. కొత్త అకౌంట్ క్రియేట్ చేసుకొని శారీస్ అప్లోడ్ చేసేటప్పుడు ఆర్డర్లు బాగా వస్తాయి. అందుకే నేను ఎలాగోలా తిప్పలు పడి అకౌంట్ని క్రియేట్ చేసుకున్నాను. ఎలా క్రియేట్ చేస్తాను, దేంతో క్రియేట్ చేశాను అన్నది మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్తాను. నేను ఒక 6 నెలల క్రితం అప్లోడ్ చేసిన శారీసే మళ్ళీ తెప్పించుకున్నాను, అవే మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను కొత్త అకౌంట్లోకి. ఆర్డర్స్ రావట్లేదు అంటున్నారు, అలాగే అప్లోడ్ ఎన్ని చేయాలి స్టార్టింగ్లో అలాంటిదంతా అడుగుతున్నారు. ఇప్పుడైతే ఎన్రాల్మెంట్ ఐడితో మనం క్రియేట్ చేసుకోలేము, పాన్ కార్డ్తో క్రియేట్ చేసుకోలేము కాబట్టి డైరెక్ట్గా జిఎస్టీతోనే వచ్చేయండి. జిఎస్టీతో వచ్చినప్పుడు ఎన్ని అప్లోడ్ చేయాలి ఏంటి అనేది దాదాపుగా ఉండకపోవచ్చు. 1 వీక్లో 21 క్యాటలాగ్స్ అప్లోడ్ చేయాలి, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. అలాంటివంతా కూడా జిఎస్టీ అకౌంట్ చేసుకొని సేల్ చేసే వాళ్ళకి ఉండదండి. నేను వర్క్ బ్లౌజ్ చేస్తున్నాను కాబట్టి 4 ఫొటోస్ తీసుకోవాలి. ఇది వర్క్ బ్లౌజు శారీ. ఇది ఇలా ఒకసారి ఇలా సైడ్ పెట్టి ఫోటో తీసుకుంటాను. ఆ తర్వాత ఇలా మధ్యలో పెట్టి ఒకసారి ఫోటో తీస్తాను. మంచిగా వచ్చిన ఫోటోని ఫ్రంట్లో కస్టమర్కి ఫస్ట్ కనిపించేలా మనం పెట్టాలి. 2 ఫొటోస్ అయ్యాయి కదా. ఈ శారీని ఇలా పక్కన పడేద్దాం. ఇప్పుడు బ్లౌజ్ ఎలా ఉంది దాన్ని చూపించాలి. ముఖ్యంగా ఒక చీరలో బ్లౌజ్ ఎలా ఉంది అనేది కస్టమర్కి ఖచ్చితంగా కనిపించాలి. టైం చాలా అయింది, అందుకే టీ పెట్టుకున్నాను. టీ కూడా చల్లగా అయింది, లేకపోతే నిద్ర వస్తూ ఉంటుంది. ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి ఒకటి పైకి కనిపించాలి, ఇలా ఒకటి పైకి కనిపించాలి. ఇంకోటేమో బ్యాక్ సైడ్ ఎలా ఉంది, థ్రెడ్ ఏమైనా పోయిందా అనేది వాళ్ళకి కస్టమర్కి చూసి తీసుకుంటారు. క్లారిటీగా మనం ఈ శారీని ఫోటో తీసి అప్లోడ్ చేసినప్పుడు రిటర్న్స్ తక్కువ వస్తాయి. అలాగే ఏ కీవర్డ్ ఇచ్చి మనం అప్లోడ్ చేయాలి అన్నది కూడా చెప్తాను. ఫొటోస్ నేను ఇక్కడ ఏవి తీసుకున్నానో మీకు వీడియో ప్లే అయ్యే టైంలో, మీరు చూసే టైంలో నేను అప్లోడ్ అయితే చేస్తాలేండి. ఈ శారీ వచ్చేసి నేను వర్క్ బ్లౌజ్తో సహా 500లకైతే ఇస్తున్నానండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఉంటుంది. మళ్ళీ ఫొటోస్ తీసేటప్పుడు అడుగుతారు ఏమని, ప్రైస్ కూడా చెప్తే మేము తీసుకుంటాం కదా అని చెప్తూ ఉంటారు. 500లకి ఇస్తున్నానండి.
షిప్పింగ్ ఛార్జ్ అయితే మీదే, 70 రూపీసో 80 రూపీసో పడుతుంది షిప్పింగ్ ఛార్జ్. ఇప్పుడు ఈ ఫోటోని తీసుకుంటాను. సిల్వర్ పట్టు అండి ఇది, అలాగే మంగళగిరి పట్టు అని కూడా అంటారు. ఎలా అప్లోడ్ చేస్తానంటే నేను అప్లోడ్ చేసే ప్రాసెస్ ఏం చూపించను, కాకపోతే నేను టైటిల్ ఏం పెడతాను అంటే సిల్వర్ పట్టు ట్రెండింగ్ సిల్వర్ మంగళగిరి పట్టు శారీస్ అని టైప్ చేస్తాను. ట్రెండింగ్ అనేది ఖచ్చితంగా నేను మెన్షన్ చేస్తానండి. ఒకవేళ డైలీ యూజ్ శారీస్ నేను అప్లోడ్ చేశానంటే, ఇది డైలీ యూజ్ శారీస్ కదా, ఒకవేళ ఇది అప్లోడ్ చేయాల్సి వస్తే సింగిల్ శారీ మాత్రం అప్లోడ్ చెయ్యను, ఖచ్చితంగా 2 శారీస్ లేకపోతే 3 శారీస్ అప్లోడ్ చేయడానికైతే చూస్తాను. ఇప్పటిదాకా 3 శారీస్ అప్లోడ్ చేసింది లేదు, 2 శారీస్ మాత్రం తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే షిప్పింగ్ ఛార్జ్ అనేది 90 రూపీస్ పడుతోంది కాబట్టి 90 రూపీస్ ఒక డైలీ యూజ్ చీర మీద కస్టమర్ పెట్టాలి అంటే చాలా కష్టం అవుతుంది. కాబట్టి 2 శారీస్ అప్లోడ్ చేస్తాను. డైలీ యూజ్ శారీస్ అప్లోడ్ చేసేటప్పుడు చాలా మనం కీవర్డ్స్ ఇవ్వాల్సి ఉంటుంది, హ్యాష్ ట్యాగ్తో కలుపుకొని ఇవ్వాల్సి ఉంటుంది. నార్మల్గా నేను టైటిల్ పెట్టాక కింద ఒక బాక్స్ వస్తుంది కదా, ఆ బాక్స్లో డైలీ యూజ్ శారీస్ని డైలీ యూజ్ శారీస్ అని పెట్టి ఎలా మనం కస్టమర్ సెర్చ్ చేస్తారో నేనైతే గూగుల్లో ఫస్ట్ చూసుకుంటాను, డైలీ యూజ్ శారీస్ కీవర్డ్స్ అని చెప్పేసి. నాకు తెలియనివి, నాకు తెలిసిన ఒక 3-4 ఉండొచ్చు, నాకు తెలియనివి చాలా వస్తాయి గూగుల్లో. టైటిల్ ఎలా పెట్టాలి అనేది కూడా నేను గూగుల్నే అడుగుతాను. కొన్ని కొన్ని టైమ్స్లో గూగుల్ని అడుగుతాను, కొన్ని కొన్ని టైమ్స్లో ఇప్పుడు నాకు ఈ శారీ పేరు తెలుసు, దీన్ని ఎలా పిలుస్తారో తెలుసు, నేనే అప్లోడ్ చేస్తాను. పట్టు శారీస్ ఇంతకుముందు అప్లోడ్ చేశాను, ఇప్పుడు అప్లోడ్ చేయట్లేదులేండి. మీరు పట్టు శారీస్ అప్లోడ్ చేసేటట్టయితే ఎలా అప్లోడ్ చేయాలి అంటే ఫస్ట్ గూగుల్లో అడగాలి, పట్టు శారీస్ మీషో కీవర్డ్స్, పట్టు శారీస్ ఫ్లిప్కార్ట్ కీవర్డ్స్ అని చెప్పేసి ప్రతిదానికి వేరువేరుగా ఉంటుంది. ఇలా అడగండి, గూగుల్లో సెర్చ్ చేసి అడగండి. అలాగే నేను ఏదైనా ఒక వీడియో పెట్టినప్పుడు ఆ వీడియోకి ట్యాగ్ కూడా నేను గూగుల్నే అడుగుతాను, పలానా వీడియో పలానా వీడియోకి ట్యాగ్ ఏం పెట్టాలి, మైక్ ఆన్లోనే ఉందా లేదా, ట్యాగ్ ఏం పెట్టాలి అనేసి కూడా చాలాసార్లు గూగుల్ హెల్ప్ తీసుకున్నదైతే ఎక్కువ నేను. ఎందుకంటే నాకు చెప్పేవాళ్ళు ఎవరూ లేరు, నేను ఏదైనా సరే సొంతంగా తెలుసుకొని అలా వెళ్తూ ఉండేదాన్ని కాబట్టి నాకు కావాల్సిన విషయాలు ఎవరిని అడగాలో నాకు తెలీదు, చెప్పేవాళ్ళు కూడా లేరు కాబట్టి నేను గూగుల్నే ఆశ్రయిస్తాను. ఏ డౌట్ వచ్చినా సరే నేను ఫస్ట్ ఆన్ చేసేది గూగుల్నే. గూగుల్లో కూడా ప్రతిసారి కరెక్ట్ వస్తుంది అనేది చెప్పలేము, మనకు జ్ఞానం ఉండాలి, అది కరెక్ట్ చెప్తుందా లేదా, ఒకవేళ అది తప్పు చెప్తే దాన్ని తీసుకోకుండా కరెక్ట్ అయిన ఆన్సర్ని ఏం చేయాలి, ఎలా మనం తీసుకోవాలి అనేది కూడా. ఇప్పుడు డైలీ యూజ్ చీరలు అయితే 2 అప్లోడ్ చేయాలి, ఇలాంటి శారీస్ అయితే ఒకటే అప్లోడ్ చేయాలి. దాదాపుగా లాభాన్ని మీషోలో మాత్రం తక్కువ పెట్టడానికే ట్రై చేస్తాను నేను.
ఇంకా ఈ లేస్ శారీస్ చాలా వరకు బాగా ఆర్డర్ వచ్చాయి నాకు. ఇది అయితే 500 అండి, షిప్పింగ్ ఛార్జ్ మీదే 500 రూపాయలు అన్నమాట. నేను మీషోలో అయితే 550 రూపీస్కి అప్లోడ్ చేశాను. వాడు కమిషన్ తీసేసుకొని 510 రూపీస్ ఏమో అకౌంట్లోకి వేస్తాడు నాకు. ఈ శారీ మీద పెద్ద లాభమే ఉండదండి, ఒక 30నో 40 రూపీసో మిగులుతుంది. కాకపోతే ఎక్కువ సేల్ చేస్తాను కదా, ఎక్కువ సేల్ చేసినప్పుడు మనం ప్రైస్ తక్కువ ఉంది అంటే ఆటోమేటిక్ వ్యాపారం బాగా అవుతుంది, ఎక్కువ సేల్ కూడా చేసుకోవచ్చు. నేను చెప్పాను ఇంతకుముందు అకౌంట్ ఒకటి పూర్తిగా డెడ్ అయింది, ఆర్డర్స్ రావట్లేదు అని చెప్పేసి. కొత్త అకౌంట్ కాబట్టి ఇంకొకటి ఇప్పుడు నాకు తెలిసి GST account కన్నా ఈ నేను ఇప్పుడు అప్లోడ్ చేసే అకౌంట్లోనే ఆర్డర్స్ ఎక్కువ రావచ్చు. ఒక 15 డేస్లో మళ్ళీ శారీస్ తీసుకురావడానికి వెళ్తున్నాను. అది వీడియో కూడా దాంట్లో వీడియో ఏమి ఉండదులేండి, ప్రయాణం చేస్తే కష్టం కష్టంగా ఉంటుంది నాకు. నేను హైదరాబాద్కి వెళ్తాను ఈ శారీస్ తీసుకురావడానికి. అలాగే ఈసారి మాత్రం నేను ప్రైస్ కొంచెం ఎక్కువ పెట్టి తీసుకురావాలి అనుకుంటున్నాను. ఎప్పుడు 400 450 మీషోలో సేల్ చేయడానికైతే 400 లోపునే తీసుకొచ్చేదాన్ని. ఇంటి దగ్గర బయట సేల్ చేయాలంటే మాత్రం కొంచెం ప్రైస్ ఒక 100 రూపాయలు పెంచి తీసుకొచ్చేదాన్ని. కాబట్టి ఈసారి మీషో కోసమే, ఎందుకు అంటే మీషోలో రాంగ్ రిటర్న్స్ అనేవి దాదాపుగా ఒక 60% వరకు తగ్గాయి. అది సంతోషించదగ్గ విషయం. అలాగే రాంగ్ రిటర్న్స్ తగ్గాయంటే అది మేలే కదా, మనం అందరం అదే కోరుకున్నాం, రాంగ్ రిటర్న్స్ తగ్గాలి అని చెప్పేసి. ఇది మంగళగిరి ఈ పట్టు శారీస్ ఇందులో చూసే ఉంటారు, చాలా వరకు విపరీతంగా సేల్ చేసిన శారీస్ అండి నేను ఇవి. ఇప్పటికీ నాకు ఆర్డర్ వస్తూనే ఉంటాయి ఇవి. భలేగా ఉంది కదా. ఇది వచ్చేసి నేను 700కి సేల్ చేశాను ఇంటి దగ్గర. మీషోలో అయితే దాదాపుగా అంతే సేల్ చేశాను. ఇప్పుడు మాత్రం నేను 600కి అప్లోడ్ చేయాలి అనుకుంటున్నాను ఈ శారీస్. సేమ్ కలర్ శారీస్ 6 ఉన్నాయండి ఇవి. 600 రూపాయలకి నేను అప్లోడ్ చేయాలి అనుకుంటున్నాను. ఇది ఒకటి ఓపెన్ చేశాను, మొత్తం 6 చీరలు ఉన్నాయి కాబట్టి నేను దీన్ని ఓపెన్ చేసి ఫొటోస్ తీసుకున్నాను. ఎప్పుడైనా సరే ఒక ఫోటోని ఓపెన్ చేసి మనం తీస్తే కస్టమర్ క్లియర్గా అర్థం చేసుకొని క్లియర్గా ఆ ఫోటో చూస్తే మనకు రిటర్న్స్ తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఉంది కదా శారీ, దారంతో ఉంది, ఇది ఓపెన్లో లేదు, బ్లౌజ్ ఎలా ఉందో కస్టమర్కి అర్థం కానప్పుడు, వాళ్ళు ఊహించుకున్నది రానప్పుడు మనకు రిటర్న్ పెట్టేస్తారు. ఇంటికి వెళ్ళంగానే, శారీ ఇంటికి వెళ్ళంగానే రిటర్న్ పెట్టేస్తారు. ఓపెన్ చేస్తే కస్టమర్కి ఒక ఊహ అనేది వస్తుంది, ఓహో బ్లౌజ్ ఇలా ఉంది, ఇలా ఉంది అనేది వాళ్ళు ఊహించుకుంటారు. వాళ్ళు ఊహించుకొని తీసుకున్నప్పుడు కస్టమర్ రిటర్న్ పెట్టడానికి చాలా తక్కువ ఆప్షన్ ఉంటుంది. మనకేం కావాలి, కస్టమర్ సంతోషంగా ప్రోడక్ట్ వాళ్ళ దగ్గర పెట్టుకోవడమే కావాలి.
ఇది ఎక్కువగా నేను సపరేట్గా బ్లౌజ్ వచ్చిన శారీస్నే తీసుకుంటానండి. మామూలుగా నేను చూశాను మీషోలో కొత్తగా సేల్ చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే బ్లౌజ్ రన్నింగ్ వచ్చినవి తీసేసుకుంటారు. కానీ మీషో ఆన్లైన్ అంటేనే కొంచెం శారీ అనేది అద్భుతంగా ఉండాలి, అలాగే కొంచెం ట్రెండింగ్గా ఉండాలి అని ఆలోచిస్తారు. ఇప్పట్లో ట్రెండింగ్గా ఉండే శారీ ఏదిరా అయ్యా అంటే శారీ అలాగే బ్లౌజు సపరేట్ వచ్చిందే ట్రెండింగ్ అనేది నేను చెప్తాను. మరి మీరు ఎలా ఆలోచిస్తారో నాకు తెలీదు. నాకు శారీస్ నేను ఎక్కువగా కట్టుకోను, కానీ శారీస్ ట్రెండింగ్ ఏంటి, పాతది పద్ధతి ఏంటి అనేది కొంచెం నేను ఇలాగే ఆలోచిస్తాను. మరి ఈ ఆలోచన కరెక్టో కాదో కూడా నాకు తెలీదు. కాకపోతే నేను శారీస్ బ్లౌజ్ సపరేట్ ఏవి తెస్తానో అవే ఎక్కువగా సేల్ అవుతాయి. ఇది చూడండి, ఇందులోనే బ్లౌజ్ ఉంది. ఇలాంటివి చాలా తక్కువ సేల్ అయ్యాయి నా వరకు. మరి అది రకరకాల కారణాలు ఉండొచ్చు ఇలా జరగడానికి. మీకేవి ఎక్కువ సేల్ అవుతాయి అది కూడా నాకు కామెంట్ చెయ్యండి. బ్లౌజ్ సపరేట్గా ఉన్నది సేల్ అవుతుందా, లేకపోతే కలిపేసి ఉన్నది అదే రన్నింగ్లో వస్తుంది కదా అది సేల్ అవుతుందా అనేది. ఇక్కడ సోప్స్ ఉన్నాయి, అలోవెరా సోప్స్ అండి ఇవి చేశాను. అలాగే అవి కూడా ప్యాకింగ్ చేయాలి. బొప్పాయ సోప్స్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. హెయిర్ ప్యాక్ కూడా ఉంది అని ఇక్కడే పెట్టుంటాను అనమాట, శారీస్తో పాటు పెట్టుంటాను కాబట్టి తీసుకోవడం ఈజీ. శారీస్కి ఇంటి దగ్గర వస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా తీసుకుంటూ ఉంటారు. ఇది వచ్చేసి ఇందులో నేను ఈ శారీస్ చాలా ఉన్నాయి నా దగ్గర, ఒక 15 దాకా ఉన్నాయి. ఇది ఒక డ్రెస్ లాగా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటున్నాను నేను. యూట్యూబ్లో ఒక అక్కడ ఇమేజ్ యాడ్ చేస్తాను చూడండి. ఒక అమ్మాయి మీషో గురించి వీడియోస్ చేస్తుంటుంది. అమ్మాయి మీషో గురించి అంటే ఇలా నాలా కాదు, మీషోలో శారీస్ ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టేసుకొని వాటి గురించి రివ్యూ వచ్చి వాటిని మళ్ళీ రిటర్న్ పెట్టేస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి వీడియో నాకు రికమెండ్ అయింది ఈరోజు, చూశాను, బాగా అనిపించింది. ఇదే శారీనే ఇమేజ్ యాడ్ చేస్తాను చూడండి. దీంతో అద్భుతంగా ఒక డ్రెస్ అయితే కుట్టించుకుంది. నేను కూడా అలా ట్రై చేయాలి అనుకుంటున్నాను. మీకు కూడా ఒకవేళ అలా డ్రెస్ స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే ఈ శారీని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. జస్ట్ 450 రూపీస్ అండి ఈ శారీ. అలాగే షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ అనేది 70 రూపీస్ ఏమో అవుతుంది, ఎందుకంటే కొంచెం వెయిట్ ఉంది శారీ, బాగా పెద్ద శారీ ఇది. ఇలా వచ్చింది. ఈ డ్రెస్ చూశాక నాకే అరే బాగుంది, కుట్టించుకుంటే బాగుంటుంది అన్న ఆలోచన వచ్చింది అంటే మీరు ఖచ్చితంగా చీరలో డ్రెస్ అయితే కుట్టించుకుంటారు. లాంగ్ ఫ్రాక్ లాగా ఉందండి అది, డ్రెస్ కాదు. అర్థమైంది అనుకుంటున్నాను. నేను ఇక్కడ మీషో గురించి ఏం చెప్పానో మరి నాకు అర్థం కాలేదు. బ్యాక్కి వెళ్ళి మళ్ళీ నేను చూసుకోవాలి మీషో గురించి ఏం చెప్పానా అని. ఫొటోస్ అయితే 4 తీసుకోవాలి. ఇలా ఓపెన్ చేసిన శారీని అయితే నేను ఇలా పొడుగ్గా వేసి ఫోటో తీస్తానండి. కొన్ని ఫొటోస్ ఇలా పొడుగ్గా వేసి ఫొటోస్ తీయాలి, కొన్ని ఫొటోస్ మాత్రం ఇలా వేసి బ్లౌజ్ సపరేట్ వచ్చింది కదా, ఇలా ఒక మూలకి పెట్టి ఇలా ఒక మూలకి పెట్టి తీయాలి. ఇదంతా ఓపెన్ ఉంటుంది, ఒక మూలకు మాత్రం బ్లౌజ్ ఉంటుంది. కొన్ని శారీస్ని మనం ఇలా తీయాల్సి వస్తుంది, ఇలా పొడవుగా. ఫొటోస్ అనేది మీరు సైడ్కి ఏదైనా డెకరేషన్కి ఇలా పెట్టేస్తారు కదా, ఇలా డెకరేషన్ పెట్టి కింద ఒక గ్రీన్ మ్యాట్ వేసేసి అలా చేయడం వల్ల ఎక్కువ క్లారిటీగా కనిపిస్తుంది కస్టమర్కి ఫోటో. ఎక్కువ క్లారిటీ కనిపించినప్పుడు లైటింగ్ ఆఫ్ చేసి ఆ గ్రీన్ మ్యాట్ అవన్నీ తీసేసి చీర చేతిలోకి తీసుకున్నామంటే దాదాపుగా అంత క్వాలిటీ కొంచెం తగ్గొచ్చు, ఒక 20% వరకు క్వాలిటీ అనేది తగ్గొచ్చు. క్వాలిటీ తగ్గిందా రిటర్న్స్ ఎక్కువ అవుతాయి. ఎలా ఉందో ఫోటో అలాగే తీయండి. మీరు చూసే ఉంటారు మీషోలో ఒక డ్రెస్ మనం ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటాం, ఒక చీర ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటాం, అక్కడేమో అద్భుతంగా ఉంటుంది, వచ్చిందేమో చెత్తగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తాం, రిటర్న్ పెడతాం. కాబట్టి ఆ పరిస్థితుల్లో మీరు వెళ్ళకండి. ఎలా ఉందో ఫోటో అలాగే ఫోటో తీసి అప్లోడ్ చేయండి. ఎందుకు అంటే అలాగే టైటిల్ ఇచ్చాక ఒక బాక్స్ వస్తుంది, ఆ బాక్స్లో వచ్చేసి కనీసం ఒక 10 రకాల మీరు శారీస్ పేర్లు అయితే ఇవ్వాలి. కనీసం 10. ఒక 2 ఇచ్చాం, 3 ఇచ్చాం, 4 ఇచ్చాం వద్దు. పట్టు శారీ అయితే పట్టు శారీ, కాటన్ శారీ అయితే cotton sari, silk sari, trending sari, most fashion sari, అలాగే ఇంకా ఇంకా ఆలోచించండి. ఇలాంటివన్నీ అప్లోడ్ చేయండి. హ్యాష్ ట్యాగ్తో పాటు ఉండేలా చూసుకోండి. అలా ఉంది అంటే కస్టమర్ ఏ శారీ గురించి సెర్చ్ చేసినా మీ శారీ వచ్చే అవకాశం అయితే ఉంది. స్టార్టింగ్లో రాకపోవచ్చు, కానీ కనీసం ఆ లిస్ట్లో అయినా వచ్చే అవకాశం ఉంది. చాలామంది సెర్చ్ చేసి తీసుకుంటారనమాట. మన శారీని సెర్చింగ్లో గనక ఎవరైనా కస్టమర్ ఒకరు ఇద్దరు కొన్నారంటే మన శారీ వ్యూస్ అనేది బాగా పెరుగుతుంది, ఎక్కువ మందికి జనాలకి చేరే అవకాశం ఉంటుంది. సెర్చ్ చేసినప్పుడు మన శారీ వచ్చింది, వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారు, ఒక్కరే ఆర్డర్ పెట్టుకున్నారు సెర్చ్లో వచ్చినప్పుడు, అలా పెట్టుకుంటే కనీసం 100 మందికి షేర్ అవుతుంది. అది సేమ్ యూట్యూబ్ లాగే మీషోని కూడా డిజైన్ చేశారన్నమాట. ఇది మీషో వాళ్ళు చెప్పిన మాటలే, మీషో వాళ్ళు చెప్పిన ట్రిక్స్నే నేను చెప్తూ ఉన్నాను. నేను 2 డేస్ బ్యాక్ మీషో వాళ్ళ దగ్గర మాట్లాడాను. అలా మాట్లాడాక కొన్ని విషయాలు తెలిసే నాకు, అందుకే నేను మళ్ళీ కొత్త అకౌంట్ క్రియేట్ చేసుకున్నాను. ఎందుకంటే ఈసారి ఇంకా సేల్స్ బాగా జరిగే అవకాశం ఉంది అనే నమ్మకం వచ్చింది కాబట్టి నేను GST number వేరే వాళ్ళది తీసుకొని నేను అకౌంట్ అయితే క్రియేట్ చేసుకున్నాను. దానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. GST number వేరే వాళ్ళది తీసుకోవడం అంటే అది చిన్న విషయం కాదు అసలు. ఆల్రెడీ నేను నా GSTతో సేల్ చేస్తున్నాను, ఎందుకంటే ట్యాక్స్ అదంతా కట్టేది ఉంటుంది కదా, ఎంత సేల్ చేస్తున్నాను, ఎంత ట్యాక్స్ కట్టాలి అనేది అది వేరే లెక్క వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే కొత్త అకౌంట్ని క్రియేట్ చేసుకున్నాను. ఆ అకౌంట్తో నేను కొంచెం బిజీ బిజీగా ఉంటాను. నా దగ్గర ఉన్న శారీస్ అన్నీ దాదాపుగా అయిపోవచ్చు. ఈ మధ్య శారీస్ సేల్ చేయడం అనేది బాగా తగ్గించాను నేను.
ఇంటి దగ్గర సేల్స్ అలా అలా జరుగుతున్నాయి, కానీ మీషోలో కూడా ఒక్క నా రెగ్యులర్ GST మాత్రమే, అందులో మాత్రమే నేను సేల్ చేస్తూ ఉన్నాను. ఈరోజు వచ్చిన ఆర్డర్లని ప్యాక్ చేయలేదు, అసలు లేబుల్ డౌన్లోడ్ చేయలేదు, అలా ఉంది పరిస్థితి. ఈ సోప్స్, షాంపూస్ వీటి మీద పడ్డాను. నాకు ఏందో ఎప్పుడు ఏ పని చేస్తానో ఏమో అర్థం అవ్వట్లేదు. ఈసారి నుంచి స్టాండర్డ్గా ఒక వర్క్ మీద ఉండాలి అనుకుంటున్నాను. ఇలా పిచ్చి పిచ్చిగా అన్ని రకాల పనులను ముందేసుకొని, ఇంత అన్ని రకాల పనులు ముందేసుకున్నా పని లేని దానిలాగా కూర్చున్నాను నేను.